చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి గగన్ భూమి కోసం అతిపెద్ద నిర్ణయం తీసుకున్నాడు కదా. మరి ఆదిశక్తి చీర కట్టుకుని అఖండ జ్యోతి పట్టుకుని మరి పూజలో గెలిచాడా? భూమికి స్పృహ వచ్చిందా? అలాగే మరి గగన్కి అడుగడుగున అవరోధం కల్పించిన అపూర్వ మరి గగన్కి గాజు పెంకులతో రౌడీలతో వేయించి రక్తాన్ని చిందించేలా చేసిన అపూర్వకి మరి పరుగులు పెట్టించాడా గగన్? అసలు ఏమైంది? అలాగే మరి పూజ పూర్తయ్యేసరికి భూమిలో స్పృహ వచ్చిందా? అసలు ఏం జరిగింది? స్పృహ రావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి మనం వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి హాస్పిటల్లో కూర్చున్న శరత్ చంద్ర కుమిలిపోతూ ఉంటాడు. తను చేసిన తప్పుకి తనే ఇదైపోతూ ఉంటే అప్పుడే అపూర్వ ఫోన్ చేస్తుంది. బావా ఎక్కడున్నావు బావా అని చెప్పి అడుగుతుంది. అపూర్వ, హాస్పిటల్లో ఉన్నాను అపూర్వ, భూమి పరిస్థితి అసలు ఏం బాగాలేదు, తను ఏ క్షణంలో ఎలా ఉంటుందో తెలీదు, బాంబే నుంచి డాక్టర్ని కూడా తీసుకొచ్చాను. అవునా బావా అని చెప్పి ఓ పక్కన మురిసిపోతూ ఉంటుంది, ఓ పక్కన బాధతో మాట్లాడుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇంకా సర్లే బావా, ధైర్యంగా ఉండు, భూమికి ఏం కాదులే, నేను పూజ చేపిస్తాను, ఆ శివ పార్వతుల కళ్యాణం చేపిస్తాను, నూటొక్క టెంకాయ కొడతాను, నువ్వేం కంగారు పడకు బావా, ధైర్యంగా ఉండు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వెంటనే ఏంటమ్మాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును పిన్ని, బావ దగ్గర అలా నటించకపోతే బావకి నేనేం సమాధానం చెప్పుకోలేను. పద, బావని మెప్పించడానికైనా మనం గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళి టెంకాయలు కొట్టాలి అని చెప్పేసి అనుకుంటూ గుడికి వెళ్తుంది కదా. అప్పుడు మరి ఇంకా గగన్ కూడా అమ్మవారి చీర తీసుకుని కట్టుకుని గాజులు బొట్టు అన్నీ పెట్టుకుని అక్కడ రెండు జ్యోతులు చేతిలో పెట్టుకుని గుడి చుట్టూతా ప్రదక్షిణ చేయడానికి సిద్ధపడతాడు. ఇంకా గగన్ని చూసిన అపూర్వ పిన్ని ఇద్దరు కూడా, అమ్మో భూమి బతికేస్తుందమ్మాయి, ఎందుకంటే తల్లిని ఎలాగూ చెడగొట్టావు, కొడుకు తయారైపోయాడు కదా, అదిగో అఖండ జ్యోతి పట్టుకున్నాడు, ఇంకేముంది, గగన్ రంగంలో దిగితే ఎంతసేపటికి ఆ మొక్కు తీరిపోవటం, ఇదేదో భూమి ప్రాణాలు దేవుడు తనకిచ్చేస్తాడనిపిస్తుందమ్మాయి అని చెప్పి అనగానే, పిన్ని ఎక్కువగా మాట్లాడకు, నేనేం చేయాలో చెప్పు, ఏం జరుగుతుందో నువ్వు చెప్పకు అని చెప్పేసి అంటుంది.
చూస్తూ ఊరుకోవడం తప్ప ఏం చేయలేమా? వాడు ఒక్కొక్క ఒక్కొక్క రౌండ్ తిరిగేస్తున్నాడు ఆ అఖండ జ్యోతి పట్టుకుని. ఇంకా కొద్ది గంటల్లో చేరిపోతాడు, శివుడి ముందు ఆ అఖండ జ్యోతి పెట్టేస్తాడు. అపూర్వ అనంగానే, లేదు పిన్ని, నేను ఆల్రెడీ ఎవరికి ఏం చెప్పాలో చెప్పాను. ఆ రౌడీలు వెనకాల నుండి గాజు పెంకులు వేస్తూనే ఉన్నారు కాబట్టి ఆ గాజు పెంకులు తొక్కుకుంటూ వచ్చి వాడు కూలబడిపోతాడు, ఆ రెండు చేతులు కింద పడిపోతాయి, వాడి మొక్కు తీరదు అని చెప్పేసి చాలా ధీమాగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి వచ్చిన మీరా ఆ తర్వాత కృష్ణప్రసాద్ రాగానే ఇంట్లో వాళ్ళంతా జరిగిన సంఘటన చెప్పడంతో ఉలిక్కి పడతాడు కృష్ణప్రసాద్. ఏంటి భూమి పరిస్థితి ఘోరంగా ఉందా? భూమి ఏ హాస్పిటల్లో ఉంది అని చెప్పేసి హుటాహుటిన హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. అక్కడ శరత్ చంద్ర కుమిలిపోతూ ఉండడం చూస్తాడు. చూసి వెంటనే ఐసీయూ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళంగానే భూమికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్ల పర్యవేక్షణలో అయితే చూసి గుండె తరుక్కుపోతుంది. ఎంత ఘోరం జరిగిందమ్మా భూమి, నువ్వు ఎన్నో కలలు కన్నావు, గగన్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు, నాకు కోడలుగా రావాలనుకున్నావు. సుధాచంద్ర ఆ రోజున తను చనిపోతూ కూడా నీకు ప్రాణం పోసింది అంటే నీకు నూరేళ్ల ఆయుష్ ఉండి, కానీ ఇంతలోనే నీ కన్న తండ్రి చేతిలోనే నీకు మరణం వస్తుందని ఎవరు ఊహించరమ్మా. ఇంత ఘోరమా? శరత్చంద్ర గారు చేతుల్లోనే నీ ప్రాణాలా? తట్టుకోలేకపోతున్నాను. భూమి, నువ్వేం కాకూడదమ్మా, నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతకాలి అని చెప్పేసి అంటూ చాలా మనోవేదనకు గురి అవుతూ ఉంటాడు. ఇంకా తట్టుకోలేక శరత్చంద్ర దగ్గరికి వస్తాడు. ఏంటి బావా ఇదంతా, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అడగంగానే కృష్ణప్రసాద్, ఇది నేను కావాలని చేసింది కాదు. ఆ గగన్ అంటే ఏంటి, గగన్ అయినా కాల్ చేసేవారా? ఇంత ఆవేశం, ఇంత ఎందుకు బావగారు మీరు ప్రాణాలతో, ఒక ప్రాణం పోతే జీవితాంతం జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. చేతిలో గన్నుంది కదానని ఎలా పడితే అలా ఎలా కాల్ చేస్తారు బావగారు? వెనక ముందు చూసుకోవద్దా? ఆయన చట్టాన్ని మీ చేతిలో తీసుకుంటారా? వాళ్ళు తప్పు చేస్తే మీరు పోలీసులకు అప్పు చెప్పడమో లేకపోతే మీరు సర్ది చెప్పడమో చేయాలి, కానీ మీరే ఎలా ఎలా కాల్ చేస్తారు? ఇప్పుడు ఆ అమాయకురాలు మృత్యువుతో పోరాడుతుంది. భూమి ఏం పాపం చేసింది బావగారు? అలా తను వచ్చే ప్రాణం పోయే ప్రాణంతో తల్లిదండ్రి లేరనుకుంటున్నారా? అసలు మీకు అసలు విషయం తెలుసా అని చెప్పి అనగానే, చెప్పు కృష్ణప్రసాద్, ఏంటి ఏం విషయం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏ విషయమో చెప్తే గుండె పగిలిపోతుంది మీకు, ఇప్పుడే కింద పడిపోతారు అని చెప్పి అనగానే, ఇంతకాలం ఎందుకు దాచిపెట్టావు, చెప్పు, నిజం చెప్పు అని చెప్పేసి అంటారు. చెప్తాను బావగారు, అవకాశ సమయం వచ్చింది, భూమి పరిస్థితి ఘోరంగా ఉంది, ఇప్పుడైనా చెప్తే గానీ మీరు నమ్మరని ఇంతవరకు నేను విషయాన్ని బయట పెట్టలేదు, ఇప్పుడే చెప్తాను వినండి. సుధాచంద్రకి మీకు పుట్టిన అమ్మాయే భూమి. ఇంతవరకు ఆ నిజాన్ని ఎందుకు చెప్పకుండా దాచాల్సి వచ్చింది అంటే ఆధారాలు లేవని మీరు నమ్మరని ఈ రోజున నేను ఇంతవరకు చెప్పలేదు. కానీ ఈరోజు భూమియే చావు బతుకుల మధ్యన ఉంటే కన్న తండ్రి ఎవరో తెలుసుకోలేని పరిస్థితిలో కన్న తండ్రి చేతుల్లోనే మరణించాల్సి వస్తుందని చెప్పి ఆ విషయం చెప్తున్నాను. భూమి మీ కన్న కూతురండి అని చెప్పేసి అనగానే, అవునా, భూమి నా కన్న కూతురా అని చెప్పేసి మరింత బాధలోకి వెళ్ళిపోతాడు. చూడండి బావగారు, భూమికి తల్లిదండ్రి ఎవరూ లేరనుకుంటున్నా అని మీరు అనుకుంటున్నారు. కానీ ఆ రోజున మంటల్లో చనిపోకుండా శోభాచంద్ర భూమిని కాపాడుకుంది. తను తండ్రిని తల్లిని వెతుక్కుని ఇక్కడికి వచ్చింది. మీరని తండ్రిని తెలిసినా చెప్పలేని పరిస్థితి, తన దగ్గర ఉన్న ఆధారాలు లేవు. కానీ ఇప్పుడు తను మీ కూతురే బావగారు, నమ్మండి, నమ్మి నిజం తెలుసుకోండి అని చెప్పి అనగానే, తను నా కూతురు ఎప్పుడో కానప్పుడే నేను తన మీద చాలా ప్రేమ కురిపించాను, కూతురుని తెలిసిన తర్వాత ఎలా వదులుకుంటాను అని చెప్పేసి ఎంత డబ్బైనా నాకు పర్వాలేదు, నేను ఖర్చు పెడతాను, నా కూతుర్ని బ్రతికించుకుంటాను అని చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతూ ఉంటాడు. ఇంకా కృష్ణప్రసాద్ అటు ఇటు తిరుగుతూ భూమి ప్రాణాలు ఏ టైంలో ఎలా ఉంటాయో, వీళ్ళు అందరూ గుడికి వెళ్ళారు, గుడిలో మరి తనకి మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళారని చెప్పి తెలుసుకుంటాడు. కానీ భూమి ఒంటరిగా వదిలి వెళ్ళలేక అక్కడే ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర అపూర్వకి ఫోన్ చేస్తుంది. మమ్మీ ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతుంది. ఎక్కడేంటి బేబీ, నేను గుడిలో ఉన్నాను. గుడిలో దేనికి అని చెప్పి అడుగుతుంది. గుడిలో కొబ్బరికాయలు కొడుతున్నాను భూమి బతకాలని. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, భూమి బతకడం ఏంటి, భూమికి ఏమైంది అని చెప్పి అంటుంది. ఓ బేబీ నీకు తెలియదు కదా, భూమిని మీ డాడీయే గగన్ని కాల్చబోయి భూమిని కాల్చారు, అది చావు బతుకుల్లో ఉంది. మీ నాన్నగారి సంతోషం కోసం బతకాలని కొబ్బరికాయ కొడుతున్నాను. ఎంత గుడ్ న్యూస్ అనుకొని ఫోన్ కట్ చేస్తుంది. అమ్మయ్య, మమ్మీ చాలా గుడ్ న్యూస్ చెప్పింది. ఈ భూమి ఎప్పుడు నాకు అడ్డు దొరుకుతుందా అని చెప్పి చూశాను. ఆ బావకి నాకు మధ్యలో ప్రతిసారి అడ్డం వచ్చి బావకి నాకు విడదీయాలని చూస్తూ ఉండేది. అమ్మయ్య, దీని పీడ విరగడైపోయింది. ఇంకా బావకు అడ్డు తగిలే వాళ్ళు ఎవరూ లేరు. బావకు నేనే నచ్చుతాను, బావా నేనే పెళ్లి చేసుకుంటాను, thank you బావా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే బావకి ఫోన్ చేయాలి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటాడు. అలా వేస్తూ ఉండగా మరి అపూర్వ చెప్పిన రౌడీలు వెనకాల నుంచి బాటిళ్ళన్నీ పగలకొట్టి గాజు పెంకులు కాళ్ళకు అడ్డంగా వేస్తారు. ఆ పూల రెక్కల్లో ఆ గాజు పెంకులు కూడా కలిసిపోయి ఉంటాయి. గగన్ అలా నడుచుకుంటూ వచ్చి పాదం మోపంగానే అక్కడ ఉన్న గాజు పెంకులు కాళ్ళల్లో దిగబడిపోతూ ఉంటాయి. అమ్మయ్యా అమ్మాయి ఆల్రెడీ కాలు తొక్కేశాడమ్మాయి, గాజు పెంకులు గుచ్చుకెళ్ళిపోతున్నాయి, ఇంకెంతసేపు ఆ అఖండ జ్యోతిని పట్టుకోలేడు, పడేస్తాడు అని చెప్పి పిన్ని అపూర్వ చెప్పంగానే అపూర్వ కూడా గగన్ కాళ్ళకి గాజు పెంకులు గుచ్చుకోగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఏదో సాధించాను, ఇంకా భూమి బతకదు, గగన్ ఓడిపోయినట్టే అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. గగన్ మాత్రం కళ్ళలో నీళ్ళు వస్తున్నా కాళ్ళల్లో రక్తం వస్తున్నా ఏ మాత్రం అణుకు బెణుకు వణుకు లేకుండా అలా అడుగులు వేస్తూ ఆ ప్రదక్షిణలు చేస్తూనే ఉంటాడు. ఇంకా అలా ఆ సాక్షాత్తు ఆ అమ్మవారి సన్నిధిలో గగన్ కష్టాన్ని చూసి అమ్మవారే ఆ కాళ్ళల్లో నుంచి రక్తం నుంచి చిందకుండా తను నొప్పి రాకుండా ప్రదక్షిణలు చేపిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వారందరికీ ఆశ్చర్యం. కాళ్ళంతా రక్తం కారుతున్నా మరి గగన్ లెక్క చేయకుండా అలా ప్రదక్షిణ చేస్తూ ఉంటే జనాలందరూ కూడా అసలు సాక్షాత్తు ఆ పరమేశ్వరి దేవి ఇక్కడే కనిపిస్తుంది. అమ్మా పరాశక్తి, అమ్మా నువ్వు ఉన్నావమ్మా అని చెప్పేసి కళ్ళకి దండం పెట్టుకుని మరి ఓం పరాశక్తి అని చెప్పేసి వేపాకులు పట్టుకుని చుట్టూత భక్తులు పూనకాలతో తన్మయత్వం అయిపోతూ ఉంటారు. ఇంకా గగన్కి కూడా అమ్మవారు పూర్తిగా ఆవహించేస్తుంది. కొంచెం కూడా ఆ గాజు పెంకులు కానీ అది ఏ మాత్రం కూడా లేకుండా ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి అంటూ రౌండ్ల మీద రౌండ్లు వేసి మరి నాట్యం చేస్తూ నాట్యం చేస్తూ ఓం నమ శివాయ ఓం శక్తి అనుకుంటూ మరి అక్కడ ఉన్న శివలింగం దగ్గరికి మృత్యుంజయ మృత్యుంజయ అనుకుంటూ భూమి ప్రాణాలు మాకు తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి చాలా ఆవేశంగా ఆక్రోశంగా ఇంకా గగన్ ముందుకు వెళ్తూ ఉంటాడు. గగన్ వెనకాలే మరి శారద పూర్ణి కూడా కొడుకు పాదాలకి రక్తం చిందుతుంటే ఎంతైనా సరే భూమి బ్రతకాలి, భూమి కోసం ఈ పూజ సఫలీకృతం అవ్వాలి, నాన్న గగన్ ఎక్కడ పెట్టకు నాన్న, కొంచెం కూడా ఎక్కడ దాన్ని ఆంచకు అని చెప్పేసి గగన్ వెంటనే మరి పూర్ణి శారద ఇద్దరు ఉంటారు. ఇంకా అలా వెళ్తూ ఉంటారు. ఇంకా గగన్కి అర్థమైపోతుంది తనకి ఇలా చేసింది అపూర్వనే. అపూర్వని ఆ దీక్షలో ఉండంగానే తిన్నగా చూడంగానే అపూర్వ పిన్ని కనిపిస్తూ ఉంటారు. ఓహో, ఈ బ్రహ్మ రాక్షసి ఇక్కడికి కూడా వచ్చిందనమాట, నా వ్రతభంగం చేయడానికి వచ్చింది, అందుకనే నన్ను గాజు పెంకులు వేయించింది. నా దీక్ష అయిపోయిన తర్వాత దీన్ని వదలకూడదు, దీనికి చుక్కలు చూపించాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ గగన్ ఓపిక మీద ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు.
ఇంకా పక్కనే ఉన్న పిన్ని, అమ్మాయి వాడికి తెలిసిపోయినట్టుంది, వాడు మన వంకే చూస్తున్నాడు, వాడికి అర్థమైపోయింది, వెళ్ళిపోదాం, లేక బతుకుంటే బలుసాకు తినొచ్చు, వాడి చేతుల్లో మన ప్రాణాలు పోయేటట్టుగా ఉన్నాయి, నిన్న పూల కుండితో చంపాలనుకున్నాడు, ఇప్పుడు మాత్రం వదిలిపెట్టాడు అపూర్వ, వెళ్ళిపోదాం పదా అనగానే, ఏంటి పిన్ని వాడు మనల్ని ఏం చేస్తాడు అని చెప్పేసి, చూడమ్మాయి తరిమి తరిమి కొడతాడు, పరిగెత్తి పరిగెత్తి వెళ్ళాల్సి వస్తుంది, పద ఇక్కడి నుంచి, ఇక్కడ మనకేం పని, వాడు ముక్కు తీర్చేసుకుంటున్నాడు, అయిపోతున్నట్టుంది, అక్కడ భూమి స్పృహలోకి కూడా వచ్చేస్తుంది నేను అనుకోవటం అని చెప్పేసి అంటుంది. పిన్ని నువ్వేం మాట్లాడినా నాకు సపోర్టివ్గా ఉండాలి కానీ నన్ను అవమానించేలాగా మాట్లాడతావేంటి, ఆ భూమి బతికిద్దా, భూమి బతికే ఛాన్సే లేదు, పద హాస్పిటల్కి వెళ్దాం, దాని ఆక్సిజన్ అక్కడే పీకేసి ఊడతీసి పడేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆఖరి అస్త్రంగా అదే ఉందమ్మాయి, పద అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇద్దరు అనుకుంటూ బయటపడతారు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ప్రదక్షిణలు అన్నీ చేసి ఆ శివుడి ముందు ఆ దీపాలు తీసుకొచ్చి పెట్టంగానే ఒకేసారి మహోన్నతమైన కాంతితో మిరుమిట్లు గొలిపే వెలుగుతో అలా ప్రకాశిస్తూ ఉంటుంది. పంతులు గారు వెంటనే అక్కడికి వచ్చేస్తారు. ఇంకా పూర్ణి శారద కూడా, నాన్న సాధించావు నాన్న, ఎక్కడ కింద పెట్టకుండా దీపం అఖండ జ్యోతిని శివుడి ముందే తీసుకొచ్చి పెట్టావు, నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి పంతులు గారు అక్షంతలు వేసి మరి నువ్వు ఏదైతే అనుకున్నావో ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇంకా గగన్ కూడా చాలా సంతోషంగా తన భూమి ప్రాణాలు నిలవాలి అని చెప్పి మనసులో అనుకుని పూజ స్టార్ట్ చేశాడు కాబట్టి భూమికి కూడా స్పృహ రావాలి మరి అమ్మవారి అంశతో. అసలు అక్కడేం జరుగుతుందో మరి ఇప్పుడు చూద్దాం. ఇంకా హాస్పిటల్లో చాలా క్రూషియల్గా ఉన్న ఆ లోపల ఉన్న బుల్లెట్ని తీయడానికి డాక్టర్ అష్ట కష్టాలు పడుతూ ఉంటారు. ఎంతసేపు ప్రయత్నించినా చాలా బ్లడ్ అనేది పోతూ ఉంటుంది. ఇంకా అలా బ్లడ్ పోతూ ఉంటే వెంటనే నర్సులని అలర్ట్ చేస్తారు పెద్ద డాక్టర్. డాక్టర్ డాక్టర్ తనకి క్రూషియల్గా ఉండటం వలన చాలా ఆ సర్జరీని కొంచెం మేజర్గా చేయాల్సి వస్తుంది, తనకి కావాల్సినంత బ్లడ్ కావాలి, వాళ్ళ నాన్నగారిని ఇవ్వమనండి అనగానే ఇంకా కృష్ణప్రసాద్ శరత్చంద్ర గారిని తీసుకువెళ్ళి బ్లడ్ ఇవ్వడానికి రెడీ అవుతారు. ఇంకా శరత్చంద్ర గారు భూమికి పక్కనే బ్లడ్ ఇస్తూ ఉంటారు. బ్లడ్ ఒకవైపు నుంచి తనకు సప్లై అవుతూ ఉంటుంది, ఒకవైపు నుంచి సర్జరీ జరుగుతూ ఉంటుంది. అన్నీ పక్కన బయట నుంచి ఉన్న కృష్ణప్రసాద్ తర్వాత అందరూ కూడా భూమి ప్రాణాల కోసమే ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి ముక్కోటి దేవతలు కూడా ప్రార్థన చేస్తుంటే మరి ఒకవైపున శోభాచంద్ర ఆత్మ భూమి దగ్గరే ఉంటుంది. భూమి దగ్గరే కూర్చుని, అమ్మ భూమి నీకేం కాదు, మీ అమ్మ నేనున్నాను, నువ్వు చల్లగా ఇంటికి తిరిగి వస్తావు, నీకేం కాదమ్మా, కళ్ళు తెరిచి చూడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది శోభాచంద్ర. మరి ఎవరు ఎన్ని దేవతలు వేడుకుంటున్నా సొంత కూతురిని మరి కంటికి రెప్పలా కాపాడుకుంటుంది శోభాచంద్ర. ఇంకా అలా భూమి మాత్రం తన ప్రాణాలన్నీ కూడా గగన్ మీద, శరత్చంద్ర మీద పెట్టుకుంటుంది. తనకి సర్జరీ జరుగుతున్నా కానీ తన మైండ్ అంతా కూడా గగన్ మీదే ఉంటుంది. గగన్ అంటే తనకి పంచ ప్రాణాలు, అలాగే శరత్చంద్ర అన్న తనకి పంచ ప్రాణాలు. వాళ్ళిద్దరూ ఒక దాటి మీదకి వచ్చి ఒకరంటే ఒకరు తప్పు లేదని తెలుసుకుని అప్పుడే తన ప్రేమని చెప్పుకోవాలని చెప్పి కోటి ఆశలతో ఎదురు చూస్తున్న భూమికి మరి అలా ప్రాణాలతో చెలగాటమాడుతూ వచ్చే ప్రాణం పోయే ప్రాణంతో తన ప్రాణమంతా కూడా ఇటువైపే ఆవేదనగా చూస్తూ ఉంటుంది. ఇంకా చాలా కష్టం మీద ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. అలా జరుగుతూ ఉంటే ఒకేసారి అక్కడ ఉన్న పల్స్ రేటు, బీపీ రేటు అన్నీ కూడా రేజ్ అవుతాయి. ఒక్కసారిగా పైకి రావడంతో డాక్టర్లు చూసి షాక్ అవుతారు. అప్పటి వరకు చాలా స్తబ్దుగా ఉన్న అంకెలన్నీ మారడం గమనిస్తారు. ఇది ఒక మెరాకిల్ వైద్య పరిభాషలోనే. మరి ఇంకా ఆపరేషన్ పూర్తి కాకముందే తన ఆరోగ్య పరిస్థితి అంతా కూడా చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా డాక్టర్కే అందదు ఇలా జరుగుతుందని ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ దీక్ష అయిపోయిన తర్వాత కాళ్ళ నిండా గాయాలతో ఉండగా వెంటనే శారదా పూర్ణి ఆ రక్తాన్ని క్లీన్ చేస్తూ కాళ్ళని ఒత్తుతూ ఉండగా గుంటనక్కల్లాగా, గోతికాడ గుంటనక్కల్లాగా అపూర్వని ఇంకా పిన్నిని చూసిన తర్వాత ఆవేశంతో రగిలిపోతాడు. ఇంకా వీళ్ళకి మా మీద పగ ప్రతీకారం చల్లారలేదా? భూమిని నెమ్మదిగా ఓపిక తీసుకుని గగన్ లేచి నించుని ఒక్కసారిగా అపూర్వ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి తనని ఏదో రకంగా చంపాలి అని చెప్పేసి అనుకుంటూ వస్తున్న గగన్కి, నాన్న గగన్ ఆగరా ఆగరా, కాళ్ళు బాలేదురా, కూర్చోరా అని చెప్పేసి అంటూ ఉంటుంది శారద. అమ్మ నన్ను ఆపకు అని చెప్పేసి వెంటనే పరుగు తీస్తూ ఉంటాడు. ఇంకా అమ్మాయి బతుకుంటే బలుసాకు తినాలి ఇందాకే అన్నాను, వాడి చేతిలో పడితే చచ్చిపోతాం, నిన్ననే నిన్ను చంపేసేవాడు, పద పారిపోదాం అని చెప్పేసి పరుగులు పెడతారు ఇద్దరు కూడా. అపూర్వ ఇంకా పిన్ని చాలా దూరం వెంబడించి ఇంకా గగన్ వెనుతిరిగి వస్తాడు. నాన్న గగన్ ఎందుకురా, ఆ అపూర్వ మామూలుది కాదు, దాంతో నీకెందుకురా అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, ఆ అపూర్వ కారణంగానే ఈరోజు భూమి ఇలాంటి చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుంది, అది మామూలుది కాదమ్మా అని చెప్పేసి చాలా కోపంతో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరి పాపంతో వాళ్ళే అనుభవిస్తారా, ఇప్పటికీ మనం నిజాయితీగానే వెళ్తున్నాము, ఇంకా ఇంకా ఘోరాలు చేస్తే ఇంకా అంతకంతా అనుభవిస్తారు అనంగానే, లేదమ్మా ఎప్పుడూ అనుభవిస్తారని చెప్పి ఓపిగ్గా మనం ఇక్కడ కూర్చుంటాం, తన పాపాన్ని ఇప్పుడే అనుభవించాలి, తనకి ఇప్పుడే నరకం కనిపించాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా డాక్టర్ డాక్టర్ అని చెప్పేసి నర్సులు అందరూ పిలుస్తూ ఉంటారు. శరత్చంద్ర గారు ఇచ్చిన బ్లడ్, ఆ తర్వాత గగన్ చేసిన పూజలు ఫలించి భూమిలో నెమ్మదిగా కదలికలు మొదలవుతూ ఉంటాయి. ఇంకా అప్పుడే వెళ్ళి కృష్ణప్రసాద్ భూమి చెయ్యిలా పట్టుకుంటాడు. ఇంకా భూమి చెయ్యి కృష్ణప్రసాద్ పట్టుకోగానే మామయ్య అని చెప్పేసి మనసులో అనుకుంటుంది, కానీ మాట బయటికి రాదు, ఏం చేయాలో అర్థం కాదు. అలా భూమి నీకు ఎలాంటి పరిస్థితి వచ్చిందమ్మా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇలా ఉండగా మొత్తం అయిపోయిన తర్వాత దండం పెట్టుకుని శారద, పూర్ణి, గగన్ హాస్పిటల్కి బయలుదేరాలని చెప్పేసి శివుడికి అఖండ జ్యోతి పెట్టాక ఇంకా వెంటనే పంతులు గారు రుద్రాభిషేకం కూడా చేయమని చెప్పి అంటారు. ఇంకా వెంటనే గగన్ కూర్చుని శివుడికి ఇష్టమైన రుద్రాభిషేకం కూడా చేసి మరి పోరాడి భూమి ప్రాణాలని వెనక్కి తీసుకొచ్చాడా అని అంటే 100కి 100% భూమి గగన్ పూజలు శివునికి చేరాయి. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదా. మరి రక్తాన్ని చిందిస్తూ కళ్ళంబడ నీళ్లు పెట్టుకుంటూ వరుసగా పాదాలలో నుంచి రక్తాభిషేకం చేసిన గగన్ భక్తికి మరి బోళాశంకరుడి కటాక్షించకుండా ఉంటాడా? తను అడిగిన కోరిక తీర్చకుండా ఉంటాడా? కాబట్టి ఎలాగైనా సరే భూమిలో తన ప్రాణాలు తనకి తిరిగి వస్తాయనే నమ్మకంతో ముగ్గురు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఫస్ట్ నైట్ చేయడానికి కోసం అని చెప్పి వంశీని చాలా రెడీగా ఉంటాడు. వాళ్ళ అమ్మతో వెళ్ళి అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి అన్నీ చెప్తూ ఉంటాడు. ఒరే నోరు మూసుకోరా, వాళ్ళు పంతులు గారి దగ్గర మేము ఎన్ని డ్రామాలు ఆడినా ఆఖరికి ఆ పంతులు గారు నీ ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టమని చెప్పేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు కనుక ఆ ముహూర్తం పెట్టిస్తే రేపు నీకు రావాల్సిన ఏవి రావురా, కట్న కానుకలన్నీ వాళ్ళు ఉంచుకుంటారు. అలా ఎలా అనుకుంటావమ్మా? అత్తయ్య నీకు చెప్పింది కదా, 16 రోజుల పండగ రోజున మనకి ఏమేమి పెట్టాలో, కారు, తర్వాత మళ్ళీ ఇంకా రకరకాల మనకు ఒక గవర్నమెంట్ ఫ్యాక్టరీ, ఒక మామిడి తోట అన్నీ ఇస్తా అన్నారు కదా. ఇవ్వకపోతే నేనే ఇందుతో డైరెక్ట్గా మాట్లాడతాను. అవునా, ఇందుతో నువ్వు మాట్లాడతావా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అవును మమ్మీ, ఇందుని ఆ డబ్బును చూసి చేసుకున్నాను, లేకపోతే ఆ నల్లగా ఉన్న మనిషిని ఎవరు చేసుకుంటారు? ఎన్నో సంబంధాలు వచ్చి పోయాయట.
లాస్ట్కి మనం గతయ్యాం. నేనేదో పెద్ద ప్రేమ వలకబోస్తున్నానేమో అనుకుంటున్నారేమో, ఏదో పైపెచ్చు అలా కొన్నాళ్ళు మాత్రమే. నాకు కట్న కానుకలు మనం అడిగినంత ఇచ్చిన తర్వాత ఇందు ఎవరో నేనెవరు. అసలు ఇందు అంటే నాకు ఫస్ట్ నుంచి ఏదో సింపతి అనేది ఉంది, కానీ నాకు తనిచ్చే కట్నం మీద ఎక్కువ మమకారం ఉంది. ఆ డబ్బుతో మంచి బిజినెస్ పెడతా, బిజినెస్ పెట్టి చుట్టూతా అసిస్టెంట్స్ని అపాయింట్ చేసుకుంటా, అప్పుడు వాళ్ళే నాకు లోకం. ఇలా నల్లగా రాయిలాగా ఉన్న ఈ ఇందుని పేరుకు మాత్రమే పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి అనగానే, శభాష్రా, లేకపోతే నువ్వు కూడా ఇదేమిట్రా ఈ అమ్మాయి వెనకాల పడుతున్నావు అని చెప్పేసి అనుకున్నాను రా అని చెప్పేసి వాళ్ళ నాన్న అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ హాస్పిటల్కి చేరుకుంటాడు. శారదా పూర్ణి ముగ్గురు రాగానే ఇంకా డైరెక్ట్గా ఐసీయూ దగ్గరికి వస్తారు. ఐసీయూ నుంచి డాక్టర్ గారు కూడా తను 10 అవర్స్ ఆపరేషన్ని చేసి లైట్ ఆఫ్ చేసి బయటికి వస్తారు. డాక్టర్, మా భూమికి ఏమైంది డాక్టర్? భూమి స్పృహలోకి వచ్చిందా డాక్టర్ అని కుదిపేస్తూ ఉంటాడు Gagan. Please sir, control yourself, చెప్పడానికి కొంచెం సమయం ఇవ్వండి. తనది చాలా మిరాకిల్. నిజంగా ఇలాంటి కేసు ఇలాంటి ఈ 4-5 కేసుల్లో పేషెంట్ ప్రాణాలు పోయినవే పరిస్థితులే ఉన్నాయి. కానీ మొట్టమొదటిసారి మేం చేసిన ఈ ఆపరేషన్లో మీ దైవ సంకల్పంతో భూమి పేషెంట్ని బ్రతికించగలిగాం అని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తారు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.